మేడం.
ఈనాటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే వారిని గౌరవనీయులు మేయర్ మేడం గారు పుష్పగుచ్చంతో ఆహ్వానం పలకడం.
నగరపాలక కమిషనర్ అరుణ గారికి, నగరపాలక సిబ్బందికి, మెప్మా గోపి గారికి, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశం ప్రారంభించాలని కోరుకుంటున్నాను.
ఇదే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు.
నేను మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఎక్స్ అఫీషియో సభ్యుడిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సమగ్రముగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను
శ్రీ డాక్టర్ కలికిరి మురళీమోహన్ అను నేను మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఎక్స్ అఫిషియో సభ్యుడిగా శాసనం ద్వారా స్థాపితమైన